అందరికీ నమస్కారం అండి. Welcome to my channel YRS garden. నేను మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక 4 మొక్కలు అయితే చూసి తెచ్చుకున్నానండి. చాలా బాగున్నాయి అవి. ఇది ఒకటేమో వైట్ చామంతి, ఒకటేమో ఎల్లో కలర్ చామంతి, అలాగే ఒక పింక్ కలర్ గులాబీ, ఆరెంజ్ కలర్ గులాబీ. ఈ 4 మొక్కలు హైదరాబాద్లో అయితే 50 రూపాయలు ఎమ్మటి ఇచ్చిరండి. 60 రూపాయలు అంటే 50 రూపాయలకి తెచ్చుకున్నా. అందుకని చెప్పేసి నేను ఒక 4 వీటిలో 4 డబ్బాలలో పెట్టుకుంటున్నాండి. ఇవి చాలా చక్కగా ఉన్నాయి జర. వైట్ చామంతి ఇప్పుడు వైట్ చామంతి సీజన్ కాబట్టి నా దగ్గర ఉన్నాయి కూడా ఇప్పుడు పూస్తున్నాయి అనమాట ఫ్లవర్స్. నా దగ్గర ఉన్న ఫ్లవర్స్ ఈ విధంగా వస్తున్నాయి. నా దగ్గర మెరూన్ ఇట్లా వచ్చినాయి, ఇంకా ఉన్నాయి ఇట్లయితే వచ్చినాయి మెరూన్ కలర్ అయితే. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, ఇచ్చుకుంటున్నాయి అనమాట. నా దగ్గర ఒక 3 కలర్సే ఉన్నాయి అని చెప్పేసి ఇంకా నేను 2 కలర్లు తెచ్చుకున్నా. వాటి కోసం అని డబ్బాలు టబ్బులు రెడీ చేసుకున్నా. అంటే ఇంత ముందే అనమాట టబ్బులు ఇంట్లోయే. ఈ విధంగా 2 హోల్స్ పెట్టుకున్నాను అనమాట. అప్పుడు ఇట్లా అడుగున మట్టి వేసుకోవాలన్నమాట. అయితే ఇందులో ఇంతకుముందు పాత మట్టి ఉంది కదా, ఆ పాత మట్టిని పక్కకు పెట్టేసి మళ్ళీ ఇందులో నేను కొత్త మట్టి వేసుకుంటున్నాను అనమాట. అది కంపోస్ట్గా మారిన మట్టిని నేను వేసుకుంటున్నా. ఇది కంపోస్ట్గా మారిన మట్టి అనమాట. ఇది మనం చెట్లకు వాడుకోవచ్చు. ఇంతకుముందు కూడా నా వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అదే మట్టిని ఇందులో వాడుతున్నాను అనమాట. మళ్ళీ మనం దీంట్లో వేసుకుంటే మళ్ళీ 2-3 వారాలకు కంపోస్ట్ అయిన మట్టిని మనం వాడుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా వేస్తున్నా. ఎందుకంటే చిన్న చిన్న వాటిలలో పెడుతుంటే గులాబీ మొక్క ఏమవుతుందంటే అవే కొమ్మలు దగ్గరుండి వాటి చుట్టూ కొంచెం ఇట్లా ఇట్లా కదిలేయలేకపోతున్నాను అనమాట. అందుకని కొంచెం ఈసారి కొంచెం పెద్దది తీసుకున్నాను నేను కుండి టబ్ అయితే. ఆరెంజ్ కలర్ చాలా పెద్దగా పూస్తుందండి ఫ్లవర్ అయితే, చాలా చక్కగా వచ్చింది. తెచ్చి ఇది నేను ఒక సండే రోజు తెచ్చినండి. ఇది అయితే నేను చూసిరుగా మట్టి ఎంత చక్కగా ఉందో. నేనైతే ఈ విధంగా సెట్ చేస్తున్నా. కొంచెం అడుగున మట్టి తీసేస్తే ఏరు చాలా చక్కగా పోతాయని చెప్పేసి ఇలా వేస్తున్నా.
అలాగే ఈ మూడు చెట్లు కూడా వీటిలో పెట్టేస్తా, చామంతి ఇవి కూడా. ఈ విధంగా అయితే చాలా చక్కగా ఫ్లవర్ వచ్చిందండి, ఆరెంజ్ కలరు చాలా బాగుందన్నమాట. ఇది పెద్దదైతే ఇప్పుడు కొంచెం ఇది ఎక్కువ వచ్చినా కానీ ఇట్లా మంచిగా మనం తువ్వుకొని చక్కగా నీళ్ళు పోసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టేసుకొని మనము ఈ విధంగా నీళ్ళు చల్లుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. చూసారుగా నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.